hi friends, ఈ వీడియోలో మీకు 116 అడుగుల ఎత్తుగల sai baba గారి విగ్రహము ఏ ఊర్లో ఉంది అన్న డీటెయిల్స్ చెప్తాను. ఇది మనకి కాకినాడ జిల్లా కొవ్వూరు అనే ఊర్లో ఉంది. ఈ టెంపుల్ చూడటానికి చాలా విశాలంగా చాలా బాగా కట్టారు. ఈ టెంపుల్ కాకినాడ నుంచి 70 km డిస్టెన్స్లో ఉంది. మనం by road, auto or bus ఎలా అయినా వెళ్ళొచ్చు. మేము కరెక్ట్గా ఆఫ్టర్నూన్ హారతి టైంకి వచ్చాము టెంపుల్కి. టెంపుల్కి బ్యాక్ సైడ్ మరొక బాబాగారి విగ్రహం ఉంది. ఇక్కడ బాబాగారి జీవిత చరిత్రకు సంబంధించిన పుస్తకాలు ఉంటాయి. వీటిలో 4 అధ్యాయాల్ని అక్కడే కూర్చుని చదువుకుని ఏదైనా కోరిక కోరుకుని బాబాగారికి నమస్కరించుకుని వెళ్తే ఆ కోరిక తప్పకుండా తీరుతుందంట. దీని నుంచి బ్యాక్ సైడే మనకి 116 అడుగుల ఎత్తులో బాబాగారి పెద్ద విగ్రహాన్ని పెట్టారు. చూడటానికైతే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఈ టెంపుల్కి వచ్చి బాబాగారి దర్శనం చేసుకోండి.